మాతాకు జై. మరి ఈరోజు మన ప్రీతమ నేత భారతరత్న, ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి కవి సామ్రాట్, రవి కాంచని చోట కవి కాంచన అనేటువంటి విషయాన్ని సూర్యుడు చూడని ప్రదేశాన్ని కూడా ఒక కవి చూస్తాడు. ఈ దేశం యొక్క అభ్యుదయం, వికాసం మరి అందరి సొత్తు అనేటువంటి విషయాన్ని మరి సుపరిపాలనా విధానంలో ఇవాళ భారతదేశం కూడా జాతీయ సుపరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటుంది ఘనంగా. దానికి దిక్సూచి మరి వాజ్పేయి గారు. ఈ దేశం గర్వించే దిశగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి వాజ్పేయి గారి యొక్క శత మరి వత్సర వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. నూరు వసంతాలు మన దేశానికి మన కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసే దిశగా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యక్తికి ఇంత ఘనమైన నివాళులు జరుపుకుంటారా అనేటువంటి విషయాన్ని అందరూ కూడా పరిశీలించినటువంటి గొప్ప వ్యక్తి, శక్తి, మన దేశానికి ఒక దిక్సూచి మరి వాజ్పేయి గారు. వారి స్మృతి మరి మన తాడేపల్లిగూడెం పట్టణ శాఖ, పెంటపాడు రూరల్ మండల స్థాయిలో అందరు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ కూడా నిండు మనసుతో నేను హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియపరచుకుంటూ ఇటువంటి స్ఫూర్తిని మనం కలిగించుకోవాలి. ఈ సుపరిపాలన మన బాధ్యత. ఈ దేశం ఏమవుతుంది, ఈ సమాజానికి మనం ఏమి ఇవ్వాలనే ఆలోచనతో దేశం నాకేమిచ్చిందని కాకుండా దేశానికి నేను ఏమిచ్చానంటే ఆ ఏమిచ్చారు అనేటువంటి వారికి స్మృతి. ఇవాళ అమరావతిలో మూడు ఎకరాల స్థలంలో వారి యొక్క గొప్ప జీవిత విశేషాలు మనం చూడబోతున్నాం. అటువంటి గొప్ప దార్శనిక యొక్క శత జయంతి ఉత్సవాల్ని మనం ఇక్కడ జరుపుకోవడం చాలా ముదావంగా ఉంది. ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒకటవ జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అలాగే మండల స్థాయిలో చేయమని చెప్పి పార్టీ ఆదేశించింది. దీనికి ఇచ్చేసిన పెంటపాడు మండల కార్య కార్యవర్గానికి, అలాగే అధ్యక్ష కార్యదర్శులకి, అలాగే రూరల్ మండలం కాశీ గారికి, అలాగే వారి కమిటీకి, అలాగే పట్టణ కమిటీకి, అలాగే పెద్దలు ఇక్కడ ఉన్న వివిధ కమిటీ మోర్చాల ప్రెసిడెంట్లు, అధ్యక్షులు, పార్టీలో ఉన్న వివిధ పదవుల పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సరే, ఏ జిల్లాలో అయినా సరే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతోత్సవాలు చేయమని చెప్పి అధికారికంగా ప్రకటించి ప్రకటించడమే కాకుండా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వాజ్పేయి గారి విగ్రహం పెట్టమని పెట్టించి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులందరినీ భాగస్వామ్యం చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కాకుండా, అలాగే అమరావతిలో మూడు ఎకరాల స్థలం ఒక స్మృతివనంగా చేసి దాంట్లో పదమూడు అడుగుల విగ్రహం పెట్టి ఆయనకి ఇవాళ ఎన్డీఏ సభ్యులందరూ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
అక్కడ ఫ్యాన్ స్విచ్ లేదు.
ముఖ్యంగా దీనికి అంటే వాజ్పేయి గారు ఆయన నడిచిన బాట కానీ, ఆయన చూపిన మార్గం కానీ, ఆయన చేసిన సేవ కానీ, సర్వీస్ కానీ, ఇవాళ మనం హైవేల్లో ఇంత స్పీడ్గా వెళ్ళి దూర దూరాన్ని కూడా దగ్గర చేసుకున్న చేసి చేయడమే కాకుండా అలాగే అంత్యోదయ పథకం ద్వారా పేదలకి ఉచిత బియ్యం ఇవ్వడం కానీ, అలాగే ఆయన పోఖ్రాన్లో చేసిన అణు బాంబు ప్రయోగం కానీ, ఆయన ధైర్యానికి నిజంగా ఆ రోజు ఆయన చేసిన ఆ ధైర్యానికి ఈరోజు మనం తలెత్తుకుని ప్రతి దేశం కూడా మన వైపు చూడాలంటే వణికి చచ్చిపోయే రోజు.
వేడొచ్చేస్తుంది.
ఎందుకంటే ఈరోజు అమెరికా ఇదివరకు ఏ ఏ ఏ గవర్నమెంట్లో ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ప్రధానమంత్రి కానీ ఎవరన్నా వెళ్తే వేరే దేశం రాష్ట్రం దేశాలు వెళ్తే అక్కడ స్వాగతం కానీ వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ చాలా దారుణంగా దారుణంగా ఉండేది. కానీ ఈరోజు మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకోవడం చాలా చూస్తుంటేనే మనకి ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. ఇటువంటి బాట వేసిన జనసంఘ నుంచి కూడా వాజ్పేయి గారు కానీ, అద్వానీ గారు కానీ వాళ్ళు చూపించిన బాట నడుస్తూ ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు మనం దిగ్విజయంగా పాలన చేస్తున్నామంటే, ఐదు ఐదు టర్ములు మనం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నామంటే దానికి వారు చూపించిన మార్గం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మనం కూడా ఈ మన వ్యక్తి కోసం కాకుండా పార్టీ కోసం సర్వీస్ చేయాలని ఆయన వాళ్ళు చేసిన జనసంఘ నుంచి కూడా వాజ్పేయి గారు కానీ, మోడీ గారు కానీ, అద్వానీ గారు కానీ, అలాగే పెద్దలు కీర్తి అందరూ కూడా మనకు వారి చూపించిన బాటలో ఇవాళ మనం చక్కగా ఇలా పార్టీ నడిపి ముందుకు తీసుకెళ్తున్నామంటే వాళ్ళు వేసిన బాట అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కార్యవర్గానికి, అలాగే భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు సెలవు.
అయిపోయింది వాయిస్. అండి వాయిస్ అయిపోయింది.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒకటవ జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అలాగే మండల స్థాయిలో చేయమని చెప్పి పార్టీ ఆదేశించింది. దీనికి ఇచ్చేసిన పెంటపాడు మండల కార్య కార్యవర్గానికి, అలాగే అధ్యక్ష కార్యదర్శులకి, అలాగే రూరల్ మండలం కాశీ గారికి, అలాగే వారి కమిటీకి, అలాగే పట్టణ కమిటీకి, అలాగే పెద్దలు ఇక్కడ ఉన్న వివిధ కమిటీ మోర్చాల ప్రెసిడెంట్లు, అధ్యక్షులు, పార్టీలో ఉన్న వివిధ పదవుల పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సరే, ఏ జిల్లాలో అయినా సరే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతోత్సవాలు చేయమని చెప్పి అధికారికంగా ప్రకటించి ప్రకటించడమే కాకుండా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వాజ్పేయి గారి విగ్రహం పెట్టమని పెట్టించి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులందరినీ భాగస్వామ్యం చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కాకుండా, అలాగే అమరావతిలో మూడు ఎకరాల స్థలం ఒక స్మృతివనంగా చేసి దాంట్లో పదమూడు అడుగుల విగ్రహం పెట్టి ఆయనకి ఇవాళ ఎన్డీఏ సభ్యులందరూ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
అక్కడ ఫ్యాన్ స్విచ్
ముఖ్యంగా దీనికి అంటే వాజ్పేయి గారు ఆయన నడిచిన బాట కానీ, ఆయన చూపిన మార్గం కానీ, ఆయన చేసిన సేవ కానీ, సర్వీస్ కానీ, ఇవాళ మనం హైవేల్లో ఎంత స్పీడ్గా వెళ్ళి దూర దూరాన్ని కూడా దగ్గర చేసుకున్న చేసి చేయడమే కాకుండా, అలాగే అంత్యోదయ పథకం ద్వారా పేదలకి ఉచిత బియ్యం ఇవ్వడం కానీ, అలాగే ఆయన ప్రోగ్రాంలో చేసిన అణు బాంబు ప్రయోగం కానీ, ఆయన ధైర్యానికి నిజంగా ఆ రోజు ఆయన చేసిన ఆ ధైర్యానికి ఈరోజు మనం తలెత్తుకుని ప్రతి దేశం కూడా మన వైపు చూడాలంటే ఆ వణికి చచ్చిపోయే రోజు.
ఏడొచ్చారు.
ఎందుకంటే ఈరోజు అమెరికా ఇదివరకు ఏ ఏ ఏ గవర్నమెంట్లో ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ప్రధానమంత్రి కానీ ఎవరన్నా వెళ్తే, వేరే దేశం రాష్ట్రం వెళ్తే, దేశాలు వెళ్తే అక్కడ స్వాగతం కానీ వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ చాలా దారుణంగా దారుణంగా ఉండేది. కానీ ఈరోజు మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకోవడం చాలా చూస్తుంటేనే మనకి ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. ఇటువంటి బాట వేసిన జనసంఘ నుంచి కూడా వాజ్పేయి గారు కానీ, అద్వానీ గారు కానీ వాళ్ళు చూపించిన బాట నడుస్తూ ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు మనం దిగ్విజయంగా పాలన చేస్తున్నామంటే, ఐదు ఐదు టర్ములు మనం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నామంటే దానికి వారు చూపించిన మార్గం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మనం కూడా ఈ మన వ్యక్తి కోసం కాకుండా పార్టీ కోసం సర్వీస్ చేయాలని ఆయన వాళ్ళు చేసిన అదే జనసంఘ నుంచి కూడా వాజ్పేయి గారు కానీ, మోడీ గారు కానీ, ఇది అద్వానీ గారు కానీ, అలాగే పెద్దలు కీర్తి అందరూ కూడా మనకు వారి చూపించిన బాటలో ఇవాళ మనం చక్కగా ఇలా పార్టీ నడిపి ముందుకు తీసుకెళ్తున్నామంటే వాళ్ళు వేసిన పాట అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణ కార్యవర్గానికి, అలాగే భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
వాయిస్ అయిపోయింది.
వాజ్పేయి గారి శత జయంతి జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఈవేళ ఇలా జరుపుకుంటున్నామంటే మొట్టమొదటిసారి పార్టీ వ్యవస్థాపకుడు వాజ్పేయి గారు, అలాగే మొదట అధ్యక్షులు కూడా ఆయనే, మొదట ప్రధానమంత్రి కూడా ఆయనే. ఆయన ఆయనను విధానం ప్రకారంగానే మనం అందరం నడుచుకోవాలి. ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి అన్నీ కూడా దేశానికి ఏం కావాలన్నది ముందే తెలుసుకొని అన్నీ కూడా తెలియ చెప్పాడు, నిదర్శనం ఇచ్చారు అందరికీ. మన పార్టీ కూడా ఎవరో కూడా ఒకరు ఉన్నారు ఇద్దరు ఉన్నారు అన్నది కాకుండా అందరూ కూడా ధైర్యంగా ఎదరికెళ్ళాలి, ఏదన్నా ఎదుర్కోవాలని సూచన ఇచ్చింది కూడా ఆయనే. దాని మీద మన మండలం తరఫున, పెంటపాడు మండలం తరఫున, అలాగే టౌన్కి, టౌన్ మండలానికి, రూరల్ మండలం అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. భారత్ మాతాకి జై.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ పిలుపు మేరకు అసెంబ్లీ వైజ్ గా నిర్వహిస్తున్నటువంటి వాజ్పేయి గారి వందవ శత జయంతోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి టౌన్ ప్రెసిడెంట్ దుబా సీను గారికి, మరి అక్కడే ఇలాగే పెంటపాడు మండల అధ్యక్షులు ఎమ్మెల్యే సీను గారికి, మా జిల్లా సెక్రటరీ దత్తు శ్రీను గారికి, ఇక్కడ టౌన్ ఇన్ఛార్జ్ పుల్లాజీ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా గురుగారు మాణిక్యాల గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ చాలా సంతోషమైన సమయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నియోజకవర్గంలోనూ ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. అలాగే ఈవేళ అమరావతిలో మూడు ఎకరాల స్థలంలో ఆయన కాంస్య విగ్రహాన్ని సాక్షాత్తు ఈవేళ మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న శుభ సమయం. ఈ శుభ సమయంలో మరి ఇక్కడ ఎంతమంది కార్యకర్త కార్యకర్తలతో వాజ్పేయి గారి పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం, మరి ఈ ఈ కార్యక్రమంలో నేను మా ఒక మండల అధ్యక్షుడిగా పాల్గొనడం నాకు నా జీవితంలో నేను మర్చిపోలేని రోజు ఇది. అలాంటి మహానీయుడికి మీ అందరి సమక్షంలో నివాళులర్పిస్తూ భారత్ మాతాకి జై.
శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతోత్సవానికి ఇచ్చేసిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పుకోవాలంటే, ఏదైతే భారతీయ జనతా పార్టీ రెండు స్థానాల నుంచి ఈరోజు వరుసగా మూడు సార్లు అధికారంలోకి వచ్చిందంటే ఈ ప్రస్థానంలో ఆయన ముద్ర చాలా ప్రత్యేకమైంది. ఎందుకు చెప్తానంటే, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన యొక్క వాక్చాతుర్యానికి, ఆయన తెలివితేటలని గుర్తించి మన భారతదేశం తరఫున ప్రతినిధిగా పంపించడం జరిగింది అప్పుడులోనే. అలాగే వాజ్పేయి గారి గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి మాట్లాడాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. రాజకీయాల్లో నైతిక విలువల గురించి మాట్లాడుకోవాలంటే వాళ్ళ రాజకీయాలు చూస్తే మనం అట్లీస్ట్ ఒక సర్పంచ్ ఎలక్షన్ వార్డు మెంబర్లకి లక్షలు ఖర్చు పెట్టి అటోలు ఇటు ఇటోలు ఇటు మారిపోయే రోజులు గతంలో ఆయన పీఎంగా ఉన్నప్పుడు కేవలం ఒకే ఒక స్థానం తక్కువయ్యి అధికారం పడిపోయే రోజుల్లో ఆ ఒక్క స్థానానికి కూడా ఆయన ఎక్కడా కూడా లాబింగ్ చేయకుండా, ఎవరిని ప్రలోభ పెట్టకుండా, ఏమాత్రం కూడా డబ్బులు పంచడం అలాంటి కార్యక్రమం చేయకుండా నిర్ద్వంద్వంగా నాకు ఈ పదవి అందరి ఆమోదంతో వస్తేనే నేను ప్రధానమంత్రిగా ఉంటాను, లేని పక్షంలో నేను పదవిని త్యాగం చేసి దిగిపోతానని చెప్పి అప్పట్లోనే రాజకీయాలకు ఆదర్శంగా నిలిచిన మహా వ్యక్తి వాజ్పేయి గారు. అలాంటి వ్యక్తి గురించి ఈ రోజు మనం స్మరించుకోవడం నిజంగా కూడా మన అదృష్టం. మనమే కాకుండా భావి తరాలకు కూడా వాజ్పేయి గారు ఉన్నత విలువల గురించి ఆయన ఏ అయితే కార్యక్రమాలు చేశారో వాటి గురించి తెలియపరచిన అవసరం చాలా ఉంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనం వచ్చి మీటింగ్ లో మాట్లాడుకుని వెళ్ళిపోవడం కాకుండా మన పిల్లలకు, మన సర్కిల్స్ లోనూ లేకపోతే తెలియని వాళ్ళకి అందరూ కూడా వాజ్పేయి గారి గురించి, గొప్పతనం గురించి చెప్పాలని చెబుతామని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు మన ప్రియతమ మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిధిలో మూడు మండలాలు కలిపి ఈ రోజున మన తాడేపల్లిగూడెం పట్టణ అధ్యక్షులు శ్రీ దువ్వా శ్రీను గారి అధ్యక్షతన ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే విచ్చేసినటువంటి మండల అధ్యక్షులు మరియు ఇన్ఛార్జీలు, విచ్చేసినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన దూరదృష్టి, ఆయన యొక్క విజ్ఞత మనందరం కూడా మరువలేనిది. ఎందుకంటే ఆయన అప్పట్లోనే ఆ రోజుల్లోనే ఒక దేశం యొక్క అభివృద్ధి చెందాలి అని అంటే ఒక రోడ్డు వేస్ కానీ, ఎయిర్ వేస్ కానీ, వాటర్ వేస్ కానీ ఇవన్నీ కూడా మనకు బాగున్న రోజునే మన దేశం యొక్క పురోగతి సాధిస్తామని చెప్పేసి అప్పట్లోనే ఆయన ఆయన ఒక దిశానిర్దేశకంగా ఎన్నో విధాలుగా రవాణా సదుపాయాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
అలాగే ఆయన మొట్టమొదటిసారి మన భారతీయ జనతా పార్టీగా ఏర్పడి లోక్సభ ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండే రెండు పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. అందులో ఒకటి గుజరాత్ లో ఏకే పాటిల్ గారు, అప్పట్లో ఉమ్మడి మన యొక్క ఆంధ్రప్రదేశ్ అయినటువంటి ప్రెసిడెంట్ తెలంగాణలో ఆయన మన జగ్గా జగ్గారెడ్డి గారు. ఆ రెండు సీట్లే వచ్చినప్పుడు పార్లమెంట్ లో వాజ్పేయి గారిని హేళన చేసినప్పుడు ఆయన వాళ్ళకి బదులుగా సమాధానం ఒకటే చెప్పారు. ఆయన అంధేరా చటేగా సూరజ్ నిక్లేగా కమల్ ఖిలేగా, అంటే చీకటి పోతుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అని అన్నాడు. అటువంటి మహనీయుడు అప్పట్లోనే వాళ్ళందరూ హేళన చేసినప్పటికీ కూడా ఆయన ఏ విధంగా కూడా జంకకోకుండా శత్రువులకి కానీ మన ఆపోజిషన్ లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు, ఎప్పటికైనా నా ప్రియ శిష్యులు వస్తారు, మన ఎప్పుడైనా సరే మన భారతదేశం అంతా కూడా కాషాయమయం అవుతుందని చెప్పేసి ఆ రోజుల్లోనే చెప్పినటువంటి గొప్ప వ్యక్తి, మహాన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే ఎంతైనా సరే మనకు టైం సరిపోదు. ఎందుకంటే ఆయన ఏం చేసినా దేశం కోసం, ధర్మం కోసం, మన అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, సేవా సుపరిపాలన ధ్యేయంగా పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి ఆ మహనీయుని యొక్క ఈ రోజుని స్ఫూర్తిగా చేసుకుని అక్కడ స్ఫూర్తివనం ఏర్పాటు చేయడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పివిఎన్ మాధవ్ గారు ఆయన యొక్క పిలుపు మేరకు, అలాగే మా జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
వాజ్పేయి గారు వందవ జయంతి సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షురాలు అయినపూడి శ్రీదేవి గారు ఆదేశానుసారం ఈరోజు వాజ్పేయి గారి వందవ పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆఫీసులో వాజ్పేయి గారి వందవ జయంతి ఉత్సవాలు జరుగుతున్నవి. వారికి అందరూ కూడా పూలమాలలతో సత్కరించి వారికి మేము పుట్టినరోజు సందర్భంగా మేము నివాళులర్పించాం. ఇంకో విషయం ఏంటంటే, రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాలోనూ కూడా వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని మాధవ్ గారు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం వారు పిలుపునివ్వడం, అలాగే మన భీమవరంలో కేంద్ర మంత్రులందరూ కూడా మా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే కేంద్ర మంత్రులు కూడా వారి విగ్రహాన్ని పార్టీ అధ్యక్షులు సమక్షంలో విగ్రహావిష్కరణ జరగడం, వాడవాడలా కూడా ఈ రోజుల్లో మా బీజేపీ శక్తి కేంద్రాల్లోనూ అలాగే బూత్ కమిటీల్లోనూ రాష్ట్ర స్థాయిలో ఈరోజు అమరావతిలో భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం ప్రారంభం కాబోతుంది. అందరూ శుభసూచకంగా వారి ఎలాగైతే మోడీ గారి పరిపాలన ఎంత బాగుంది, దానికి మార్గదర్శకులు ఎవరంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాజ్పేయి గారి యాత్ర, వాజ్పేయి గారి ఆశయాల సాధన కోసం కృషి చేస్తున్న మోడీ గారి పరిపాలనా యాత్ర ఈరోజు ముగియనుంది. ఈరోజు అందరం కూడా వాజ్పేయి గారు ఎలాగైతే ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార పక్షంలో మంచి పేరు తెచ్చుకొని వారు బస్సు యాత్రకు కానీ ప్రపంచ ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడానికి ఆ రోజు మా ప్రభుత్వం లేకపోయినా సరే ఈయన్నే పంపించి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీరిని గౌరవించింది. అంటే ఈయన సత్ప్రవర్తన, ఒక మంచి గుణగణాలు కలిగిన వ్యక్తి. ఈయన ఎమర్జెన్సీ టైంలో కూడా దేశం కోసం జైలుకి వెళ్ళడం, అలాగే ఎన్నో సంస్కరణలు, శరణ చతుర్భుజి అనే కార్యక్రమం తీసుకుని నేషనల్ హైవేలని విస్తరించడం, వీరు చేసిన సేవలు మా పార్టీకి ఆదర్శం. వీరు భారతదేశంలో రెండే రెండు సీట్లు పార్లమెంటు సీట్లు కానించి ఈరోజు ఐదోసారి మా ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి విశిష్ట కృషి చేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన సాగుతుందంటే ఆనాడు అద్వానీ వాజ్పేయి గారు వేసిన బాటలేనని, వాజ్పేయి గారిని ఎప్పటికీ మర్చిపోమని, వారి అడుగుజాడలో నడుస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈవేళ వాజ్పేయి గారి శత జయంతి వేడుకల్లో తాడేపల్లిగూడెంలో దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ అయినంపూడి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ దుబ్బా శ్రీను గారి ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం కానీ, ఇటు రూరల్ మండలం కానీ, టౌన్ టౌన్ బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. అయితే వాజ్పేయి గారు గ్వాలియర్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో కృష్ణ దేవి మరియు కృష్ణ విహారీ దంపతులకు జన్మించారు. ఈయన గ్వాలియర్లో చిన్ననాటి నుండి కూడా ఈయన కవితలు అవి నేర్చుకుంటూ ఈయన ఈయనకు వచ్చిన భాషలు హిందీ, ఇంగ్లీషు, సంస్కృతం అవకాశం పట్టారు ఈయన. అలాగే నాలుగు రాష్ట్రాల్లో ఎంపీగా నాలుగు సార్లు గెలిచారు. గుజరాత్, ఉత్తరప్రదేశ్, మిగిలిన రాష్ట్రాల్లో కూడా. అలాగే పదకొండు సార్లు పార్లమెంట్ మెంబర్గా, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అలాగే ఐక్యరాజ్య సమితిలో హిందీలో ఈయన ఉపన్యాసం ఇస్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అలాగే మనకు దేశానికి అణ్వాయుధాలు కావాలని అణ్వస్త్రం ఛాలెంజ్గా తీసుకుని ఆయన ప్రయోగం చేశారు. ఆ వేళ ప్రతి ప్రతిపక్షాలు కూడా వాజ్పేయి గారిని ఆ ఒక మంచి వ్యక్తిగా గౌరవించి ఇవాళకి కూడా అన్ని పార్టీలు.
నూట ఒకటవ జయంతోత్సవంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన పార్టీ కార్యకర్తలందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎన్డీఏ మిత్రపక్షాల్లో ఒప్పందంలో భాగంగా ముత్యాలమ్మ దేవస్థానం కమిటీలో మనకి ఒక డైరెక్టర్ అవ్వడం జరిగింది. దీనికి సహకరించిన ఎంపీ శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే ఎమ్మెల్యే బొత్స శ్రీనివాస్ గారికి, అలాగే ఈత ఈతకోట దాదాజీ గారికి, మన టౌన్లో ఇది యాక్చువల్గా అయితే ఇది రూరల్ది, కానీ రూరల్లో మరి ఏం జరుగుతుంది కానీ మొత్తానికి మన సీనియర్ నాయకుడు మన రామగంధ సత్యనారాయణ గారికి ముత్యాలమ్మ కమిటీలో డైరెక్టర్ ఇవ్వడం మా అందరికి కూడా చాలా సంతోషకరమైన రోజు ఇవాళ. అలాగే వాజ్పేయి గారి పుట్టినరోజు. ఈయన ముత్యాలమ్మ తల్లికి ఆయన సర్వీసు మా పార్టీకి ఎలా ఇచ్చారో అలాగే దేవుడికి ఇంకా ఎక్కువగా సర్వీస్ చేసుకుని భక్తుల్ని అలాగే కార్యకర్తల్ని కూడా ఆ అమ్మవారికి దగ్గర చేయాలని చెప్పి వెళ్ళినప్పుడల్లా కూడా కొద్దిగా దగ్గర శ్రద్ధ తీసుకుని దర్శనాల్లో కూడా అన్ని అన్నట్లో కూడా కొద్దిగా చూస్తారని చెప్పి, ముఖ్యంగా మంచి మంచి పదం మాత్రం సత్యనారాయణ తీస్తారని చెప్పి ఆయన అభినందిస్తూ ఈ కార్యక్రమం చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు.